Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావోసే మరదలా స్టోరీలోని యాభై ఒకటో భాగం. రామ్ మళ్ళీ నందితకి ముద్దు పెట్టడం నందిత ముద్దు పెట్టడం గుర్తుకు వచ్చి అసహనంగా పిడికిలి బిగించి, మీటింగ్ బాగానే కంప్లీట్ అయ్యింది సార్, కానీ ఆ క్లయింట్ బిహేవియర్ నాకు నచ్చలేదు అని నందిత చేసింది చెప్పి, ఇంకొకసారి ఆ అమ్మాయి మీటింగ్కి వచ్చే పనైతే నన్ను పంపించకండి సార్, మీరే వెళ్ళండి ప్లీజ్ అని అన్నాడు. కృష్ణ జరిగిందంతా విన్నాక షాక్ అయ్యి, నువ్వు చెప్పిందంతా నిజమేనా అని పైకి లేచి మళ్ళీ అడిగాడు. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి సార్ అని రామ్ చిరాకుగా అనగానే, రీసెంట్గానే ఆ అమ్మాయి కంపెనీ బాధ్యతలు తీసుకుందంట అభి, చాలా స్ట్రిక్ట్ అని విన్నాను. పైగా ఆ అమ్మాయికి పొగరు, యాటిట్యూడ్ బాగా ఎక్కువంట, ఏదైనా పంతం పడితే సాధించే వరకు వదలదంట. మరి నీతో ఎందుకు పెట్టుకుంది? కానీ మీటింగ్కి వెళ్ళిన నీతో ఇలా చేస్తుందని ఊహించలేదు. ఓకే, నెక్స్ట్ టైం నుంచి నేను చూసుకుంటాను లే, you don't worry అని చెప్పి పంపించేసి, అసలు ఈ నందితకి ఏంటి ఇలా చేసింది, ఈ అమ్మాయి మనసులో ఏముంది అని ఆలోచించుకుంటూ ఉండిపోయాడు కృష్ణ. రామ్ తన క్యాబిన్కి వెళ్ళి తన వర్క్ చేసుకుంటూ ఉండగా రామ్లో సీత లోపలికి వచ్చి చిరాకుగా బయటికి రావటం గమనించిన నిత్య ఏం జరిగిందా అని అనుకుంటూ ఫైల్ వంక పెట్టుకొని కృష్ణ దగ్గరికి వెళ్ళి జరిగింది తెలుసుకుని, ఛా, అసలే రామ్కి చాలా కోపం, అక్కడే ఖచ్చితంగా కొట్టేవాడు, కానీ మన కంపెనీ కోసం ఆలోచించి ఉంటాడు. పైగా సీత ముందు అది అలా చేయటం ఏంటి, ఈ నందితకి పనేమీ లేదా, తన గురించి తెలుసుకో అన్నయ్య, ఇంకొకసారి ఇలాంటి పనులు చేసే పనైతే ఆ ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేసేయ్ అని అంది. అలా కుదరదు నీతు, మధ్యలో క్యాన్సిల్ చేస్తే పెనాల్టీ కింద మనం చాలా మనీ పే చేయాల్సి వస్తుంది. పైగా ఇంతవరకు చేసిన ప్రాజెక్ట్ మనీ కూడా కట్టరు. అదే వాళ్ళు క్యాన్సిల్ చేశారనుకో మనకి పెనాల్టీ పే చేయాల్సి వస్తుంది. ఈ టైంలో ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయితే కంపెనీకి బ్యాడ్ నేమ్ వస్తుంది. ఈసారి నుంచి అలా జరగకుండా అభిని ఇలాంటి మీటింగ్స్ పంపించకుండా నేనే వెళ్తాను, అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు కదా అని అన్నాడు. ఓకే అన్నయ్య, నీ ఇష్టం అని చెప్పి నిత్య వెళ్ళిపోయాక మధ్యాహ్నం లంచ్ టైంలో సీత రామ్ దగ్గరికి వెళ్తూ ఉంటే నిత్య మధ్యలోనే ఆపేసి, ఏమైంది అభికి, ఉదయం నుంచి చాలా చిరాకుగా ఉన్నాడు, నిన్న కూడా మీటింగ్ అని చెప్పి వెళ్ళి తిరిగి ఆఫీస్కి రాలేదు ఏంటిద్దరు అని ఏమీ తెలియని దానిలా అడిగింది. అది ఎందుకు అడుగుతావులే, ఓ చుప్పనాతి నా మొగుడి మీద కన్నేసింది. దాని గుడ్లు పీకేయాలనిపించింది నాకైతే, కానీ కుదరదు కదా, అందుకే వదిలేసి వచ్చాను. లేకపోయి ఉంటే నిన్నే అది నా చేతుల్లో చచ్చుండేది అని పళ్ళు నూరుకుంటూ అంది సీత కచ్చగా నందితని గుర్తు చేసుకొని. సీత కళ్ళల్లో కోపం చూసిన నిత్య ఒక్క క్షణం షాక్ అయ్యి, అంతలా ఏం జరిగింది నువ్వింత కోప్పడటానికి అని మళ్ళీ అడిగింది. ఏం జరిగిందా? అది బావకి ముద్దు పెట్టింది అని పళ్ళు నూరుతూ అనగానే, ఏంటి లిప్ టు లిప్ కిస్ పెట్టిందా అని నిత్య కళ్ళు పెద్దవి చేసి అడిగింది. చిచి అదేం కాదు, జస్ట్ చీక్ కిస్ పెట్టింది, అది కూడా కావాలని పెట్టింది. తన వాలకం చూస్తుంటే నాకెక్కడో తేడా కొడుతుంది. నా బావకి దానిని దూరంగా ఉంచాలి, లేదంటే బావని ఎగరేసుకుపోయేలా ఉంది. నో, నేను నా బావని వదిలిపెట్టను అని బుసలు కొడుతూ అంది సీత. సీత మాటకి నిత్య గట్టిగా నవ్వేసి, ఒకవేళ నువ్వు అనుకున్నా కూడా రామ్ నిన్ను వదలలే, don't worry అని చెప్పి, ఇకపోతే ఈ విషయాలు ఏవి అభి దగ్గర మాట్లాడకు, అనవసరంగా మళ్ళీ గుర్తు చేసుకొని బాధపడతాడు అని అంది. అలాగే అని చెప్పి సీత రామ్ క్యాబిన్లోకి వెళ్ళేసరికి అప్పటికీ కూడా రామ్ సీరియస్గా వర్క్ చేస్తూ ఉంటే, అబ్బా బావా ఇంకా వర్క్ చేస్తూనే ఉన్నావా, తినేది లేదా అని కసురుకుంటూ క్యారేజ్ ఓపెన్ చేస్తే రామ్ తన ల్యాప్టాప్ క్లోజ్ చేసి, నీకోసమే వెయిట్ చేస్తున్నాను సీత అని చిరునవ్వుతో అన్నాడు. వచ్చేసానుగా, ఇక తిందాం పట్టు, అసలే చాలా ఆకలిగా ఉంది అంటూ ఇద్దరికి రెండు ప్లేట్స్ పెట్టి సీత తనది తింటూ సరదాగా కబుర్లు చెప్తూ ఉంటే రామ్ అంతా మర్చిపోయి సీత చెప్పేది వింటూ నవ్వుకుంటూ తింటూ ఉన్నాడు. అలా సీత వెళ్తూ వెళ్తూ రామ్ని గట్టిగా హత్తుకొని, దేని గురించి ఎక్కువగా ఆలోచించక బావా, బుర్ర బ్లాస్ట్ అయి బుర్ర బ్లాస్ట్ అవుతుంది, ఓన్లీ నా గురించి మాత్రమే ఆలోచించు అని కన్ను కొట్టి అల్లరిగా చెప్పి వెళ్ళిపోతే రామ్ చేసి రామ్ సీత చేసిన పనికి నవ్వుకుంటూనే వర్క్లో పడిపోయాడు. అలా రోజులు మళ్ళీ సాఫీగా సాగిపోతున్నాయి. రామ్ జరిగింది మర్చిపోయి ఆఫీస్లో స్ట్రిక్ట్గా ఉంటూ ఇంటి దగ్గర సీతతో అల్లరిగా ఉంటూ తన మ్యారీడ్ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తూ మర్చిపోలేనన్ని జ్ఞాపకాలని ఇద్దరూ పోగు చేసుకుంటూ ఉన్నారు.
అలా మరో టూ మంత్స్ గడిచిపోయాయి. ఈ టూ మంత్స్లో మరోసారి రామ్ సీత ఫ్యామిలీ త వచ్చి ఒక వారం రోజులు వాళ్ళతో సరదాగా గడిపి ఇద్దరు హ్యాపీగా ఉన్నారని చూసి వాళ్ళు కూడా సంతోషించి జీవితాంతం అంతే సంతోషంగా ఉండండి అని దీవించి మరీ వెళ్ళిపోయి వెళ్తూ వెళ్తూ సీత చెవిలో త్వరలో గుడ్ న్యూస్ చెప్పమని ఇద్దరు లేడీస్ గట్టిగా చెప్పి వెళ్తే సీత సిగ్గుపడుతూ తప్పకుండా అని చెప్పి రామ్కి ఆ విషయం చెప్పగానే, అయితే ఈ రోజు నుంచి ఇంకా గట్టిగా వర్క్ చేద్దాం, అప్పుడు త్వరగా బేబీ వస్తుంది కదా, నేనైతే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాను తెలుసా అని ఎగ్జైటింగ్గా అంటూ సీతని ఎత్తుకొని తన పనిలోకి దిగిపోతే సీత కూడా రామ్కి సహకరిస్తూ తనలో కరిగిపోతూ హ్యాపీగా ఉన్నారు. రెండు నెలల తర్వాత ఒకరోజు కృష్ణ రామ్ని క్యాబిన్కి పిలిచి డల్గా కూర్చోమని చెప్పగానే రామ్ కృష్ణని గమనిస్తూనే కృష్ణ ఎదురుగా చైర్లో కూర్చొని, ఏమైంది సార్, ఎందుకలా ఉన్నారు అని అడిగాడు. ఏం చెప్పమంటావు అభి, ఇంతకీ ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చింది? మరొక వన్ మంత్ టైం ఉందంతే, మర్చిపోకు, ఈ ప్రాజెక్ట్ మనకెంతో ప్రెస్టీజియస్ అని అన్నాడు. చాలా వరకు కంప్లీటెడ్ సార్, మేబీ మరొక ఫిఫ్టీన్ డేస్లో ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి మీ చేతిలో పెడతాను, don't worry. దాని గురించి అయితే ముందు మీకు ఎందుకు ఇలా ఉన్నారో చెప్పండి అని మళ్ళీ అడిగాడు. కృష్ణకి చెప్పక తప్పక ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రతి మీటింగ్కి నేను అటెండ్ అవ్వటం, నందిత కోపగించుకుంటూ ప్రాజెక్ట్ టీం లీడర్ రాకుండా మీరు రావటం ఏంటని అంతమందిలో నా మీద అరవటం ప్రతిసారి జరుగుతూ ఉంటే ఈసారి నేను కోప్పడి మీరు మా ప్రాజెక్ట్ లీడర్తో అసభ్యంగా ప్రవర్తించారు, అందుకే అతను రావటం లేదు, ఇకపై రాడు కూడా అని సీరియస్గా చెప్పాను. దానికి తను వైల్డ్గా రియాక్ట్ అయ్యి నేనేమంత తప్పుగా చేయలేదు కదా, నార్మల్గా జస్ట్ కిస్ చేశాను, దానికి ఇంత రాద్ధాంతం చేస్తున్నారా, నేనెవరో మర్చిపోయారా? ఇలా చేస్తే మీ కంపెనీ మీద బ్యాడ్ కండక్ట్ ఇచ్చి మా ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేసుకుంటాము, అప్పుడు మీ గతి ఏమవుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదనుకుంటా. ఈసారి మీటింగ్కి తప్పకుండా మీ టీం లీడర్ వచ్చి తీరాలి, లేదంటే ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేసి మీ చేత పెనాల్టీ కట్టించి బ్యాడ్ కండక్ట్ ఇచ్చి మరీ వెళ్తాను అని బెదిరించింది అభి అని తన వైపు చూసేసరికి.
అప్పటికే రామ్ ఫేస్ కోపంతో ఎర్రగా మారి కళ్ళు చింతనిప్పుల్లా కనిపిస్తూ ఉంటే, పిడికిళ్ళు బిగించి ఉంటే ఫస్ట్ టైం రామ్ని అంత కోపంగా చూసిన కృష్ణకి కూడా భయం వేసి, ఈసారి నువ్వు మీటింగ్కి వెళ్ళాల్సి వస్తుంది అభి, లేకపోతే మన కంపెనీ చాలా నష్టపోతుంది. ఇదే last time, last and final meeting. తర్వాత ఫైనల్ ప్రెజెంటేషన్ ఉంది. ఆ కంపెనీ నుంచి ప్రాజెక్ట్ ఏమీ తీసుకోవద్దు, ఓకేనా అని అడిగాడు. You don't worry sir, నా వల్ల మీకు ఏ నష్టం రాకుండా నేను చూసుకుంటాను. నేను ఒక్కసారి ఈసారి మీటింగ్కి వెళ్తాను, ఎప్పుడు వెళ్ళాలి అని నార్మల్గా అడిగాడు. ఎప్పుడు వెళ్ళాలి కాదు, రేపే మీటింగ్కి నువ్వు ఎక్కడికో వెళ్ళొద్దు అభి, ఇక్కడికే పిలిపిస్తున్నాను. మన మీటింగ్ రూమ్లోనే మీటింగ్ పెడదాము. ఇక్కడ అయితే తను ఏం చేయలేదు కదా అని ఆలోచించి అన్నాడు కృష్ణ. మీ ఇష్టం సార్ అనగానే, thank you అభి, నువ్వు ఎలా రియాక్ట్ అవుతావని భయపడ్డాను, బట్ నువ్వు పాజిటివ్గా తీసుకున్నావు. ఈ విషయం సీతతో కూడా చెప్పు, తను నా మీద కోప్పడొచ్చు, బట్ తప్పటం లేదు. ఎంతైనా ఇది డాడీ చాలా కష్టపడి స్థాపించిన కంపెనీ, దాని రెప్యుటేషన్ నాకు చాలా ఇంపార్టెంట్ అని నోరు జారి అన్నాడు కృష్ణ. కృష్ణ మాటలకి రామ్ కళ్ళు పెద్దవి చేసి, అంటే ఈ కంపెనీ మీద, ఇందులో మీరు ఎండీగా వర్క్ చేయటం లేదా అని అడిగాడు. కృష్ణ నాలుక కరుచుకొని, ఇక నీ దగ్గర అబద్ధం చెప్పటం ఎందుకు అభి, నిజమే ఈ కంపెనీ మాదే. డాడీ జీరో పొజిషన్ నుంచి ఇక్కడి వరకు తీసుకువచ్చి నా చేతుల్లో పెట్టారు. నేను ఎక్స్పీరియన్స్ కోసం ఇలా ఎండీగా వర్క్ చేస్తున్నాను అని సగం నిజం సగం సగం నిజం చెప్పి రామ్ వైపు చూసేసరికి రామ్ నమ్మినట్టు మొహం పెట్టడంతో హమ్మయ్య అనుకుని, ఓకే అభి, ఇక వెళ్ళి ప్రాజెక్ట్ సంగతి చూడు. ముందు సీతకి చెప్పు, తను నా దగ్గరికి వచ్చి గొడవ పెట్టుకుంటానంటే పర్వాలేదు, రమ్మని చెప్పు. ఎంతైనా నా చెల్లికి నా పోలికలు ఎక్కువలే అని గట్టిగా నవ్వుతూ అన్నాడు. అదే ఇదైతే కరెక్ట్ సార్, ఓకే నేను వెళ్తాను అని చిరునవ్వుతో చెప్పి రామ్ తన క్యాబిన్కి వెళ్ళాక నందిత గురించి ఆలోచిస్తూ, అసలు దీని ఇంటెన్షన్ ఏంటి, నన్నెందుకు సతాయించాలనుకుంటుంది, రేపు దీనికి గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి అని ఫిక్స్ అయ్యాడు రామ్.
ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చిన సీతకి జరిగింది చెప్పాక సీత ఆలోచిస్తూ, నిజమే బావా, ఎన్ని రోజులని మన కోసం అన్నయ్య ఇబ్బంది పడతాడు చెప్పు. ఏదైనా ఎక్స్ట్రా చేస్తే నాతో చెప్పు, నేనున్నాను కదా, నా చేతి వాటం తనకి బాగా చూపిస్తాను అని కోపంగా అంది. రామ్ నవ్వుకుంటూ సరే అని చెప్పాడు. Next day morning ten A M at Krishna company in meeting room. Next అప్డేట్లో చెప్తాను దీని గురించి. Thank you for listening and please like, share, comment and subscribe.